హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మాట మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో ఆర్టీసీ బస్టాండ్కి అతి దగ్గరలో మెయిన్ రోడ్డుకి సెమీ కమర్షియల్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది టోటల్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. నలభై అంకణాల స్థలం అండి. ఈ సెమీ కమర్షియల్ అండి. మే రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తే ఇది కమర్షియల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది అంకణం వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారండి, నలభై అంకణాలు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూని సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.